మాజీ స్పీకర్, ప్రస్తుతం ఎమ్మెల్యే, పేదవాళ్ళ పెన్నిధి, పేదవాళ్ళకి ప్రాణంగా పనిచేసేటువంటి వ్యక్తి మన పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా మేమిద్దరం, ఇద్దరు క్యాండిడేట్లు ఉంటే ఎవరినో నచ్చజెప్పి ఒక క్యాండిడేట్ చేద్దామని ప్రయత్నం చేశాము. కానీ వాళ్ళు వస్తామని రాక తప్పించుకొని మేమే గెలుస్తామని విర్రవీగినటువంటి క్యాండిడేట్ ఎదుట క్యాండిడేట్. అయినా ఈ క్యాండిడేట్ గతంలో కూడా ఉప సర్పంచ్‌గా పనిచేసి, పేదవాళ్ళ పక్షాన పనిచేసి, మరి అందరి మనుగడ పొందినటువంటి వ్యక్తి మన బాలరాజ్ అనురాధ ఉంగరం గుర్తు. మరి ఈరోజు ఎన్ని పనులంటే మీకు ఏం కావాలన్నా చేయడానికి మన ఎమ్మెల్యే గారు, మన సీనన్న ఉన్నారు. తనకు మేమిద్దరం కూడా గతంలో వేరే వేరే ఉంటిమి, కానీ ఇప్పుడు ఇద్దరం ఏకమైనాక ఏ పార్టీ లేదు, బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు, మరి ఇంకెవరు లేరు ఇక్కడ. ఇక అందరు కూడా మా పేరు చెప్పుకొని ఇక ప్రచారాలు చేస్తారు, కానీ నమ్మద్దు. ఇది ఏకైక ఉంగరం గుర్తు. మరి ఆ ఉంగరం గుర్తుకు ఓటేసి మీరు గెలిపిస్తే మీకు ఏ పనున్నా, ఇల్లు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, మోర్లు కావాలన్నా, కమ్యూనిటీ సెంటర్లు కావాలన్నా, ఇప్పటిదాకా ఎన్నో చేసిండ్రు, ఇంకా అన్ని కూడా చేస్తారు. అంటే లోకల్ పనులు ఎట్లుంటాయంటే సర్పంచ్ మన క్యాండిడేట్ ఉంటే మీరు డైరెక్ట్ పొద్దున్న లేచి ఆమె దగ్గరికి వెళ్ళి ఏ పనున్నా మాట్లాడి, మరి కాని పనులుంటే వాళ్ళే ఫోన్ చేసి మాట్లాడి, అన్నా, సీనన్న, బాలరాజు గారు, గిట్లా ఈ ఫలానా వ్యక్తికి ఈ పని ఉందంటే మేము వెంబడే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మనం అనుకూలంగా ఉంటే సర్పంచ్ చిన్న చిన్న పనులన్నీ కూడా ఇక్కడనే అయిపోయి మా దాకా రావు. సర్పంచ్ మన వ్యక్తి లేకపోతే మన చిన్న చిన్న పనులు కాక.